నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తిమ్మరాజుపాలెం AKRG హైస్కూల్లో ఘనంగా సత్సంగం ఓ మంచి మాట కార్యక్రమానికి విశేష స్పందన. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం AKRG high school నందు సత్సంగం ఓ మంచి మాట అనే కార్యక్రమాన్ని విద్యార్థులతో, విద్యార్థుల తల్లిదండ్రులతో ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించిన సత్సంగం ద్వారా చిన్నతనం నుండి పిల్లలకు క్రమశిక్షణ, నడవడికతో పాటు సమాజం పట్ల, పెద్దల పట్ల, గురువుల పట్ల ఏ విధంగా మెలగాలి అనే అంశాలను పిల్లలకు నేర్పిస్తూ, విద్య నేర్పుతూ వారిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లే దిశగా అడుగులు వేస్తున్నామని, దానిలో భాగంగానే AKRG high school ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని పాఠశాల ప్రిన్సిపల్ పద్మజ అన్నారు. AKRG హైస్కూల్లో చేపట్టిన ఈ సత్సంగం ప్రోగ్రాంకి విద్యార్థుల తల్లిదండ్రులు విచ్చేసి తమ తమ సత్సంగాల ద్వారా విద్యార్థులను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమాన్ని AKRG పాఠశాల చైర్మన్ చావా గోకుల్ పర్యవేక్షణలో నిర్వహించామని ప్రిన్సిపల్ పద్మజ అన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ బూరుగుపల్లి సత్యనారాయణ, కోఆర్డినేటర్స్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సత్సంగం ద్వారా, పాటల ద్వారా విద్యార్థులను ఉత్తేజపరిచిన తల్లిదండ్రులను చిరు కానుకలతో సత్కరించారు.
రాయిని పూజించే మనసే.
అవసరం లేదు. ఏది ఆవిడకి శాలరీ వస్తుంది, లేకపోతే జాబ్ విధంగా చేసేస్తే సరిపోతుంది అనుకునే అంటే ఇంత యాక్టివిటీ చేయాల్సిన అందరి కోసం కూడా ఎంతో చేయాలి సమాజానికి అనుకునే తాపత్రయంతో ఆవిడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలా స్కూల్స్ ఉన్నాయి. ఏ విధంగా వాళ్ళకి మార్కులు వచ్చినాయా పిల్లలకి, మనం కూడా తల్లిదండ్రులు ఏంటంటే మా పిల్లలకి మార్కులు ఎట్లా వచ్చినాయమ్మా, ఎంత వచ్చినాయి ఏంటి, ఇదే తప్పితే మిగిలిన మన క్యారెక్టర్ ఏంటి, పిల్లలు ఎలా పెరుగుతున్నారు, సొసైటీ పట్ల బాధ్యతగా ఉన్నారా లేదా అనేది ఎవరు అంతగా ఫోకస్ చేయట్లేదు. కానీ మన AKRG వాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టడం వల్ల అంటే మీ యొక్క బాగోగుల కోసం ఆవిడ చాలా తాపత్రయపడుతున్నారు. సో మీరందరూ కూడా అంటే సొసైటీలో మూడు రకాల జనం ఉంటారు.
కోరికొకటి తీర్చాలిరా, చదువుతోని సమాజాన్ని మార్చాలిరా. కొడుకా నా కోరికొకటి తీర్చాలిరా, చదువుతోని సమాజాన్ని మార్చాలిరా. జ్ఞాన ఖడ్గమును మించిన ఆయుధమే లేదురా, అక్షరమై ఈ జగతిని కాంతిని గడించరా. శ్రమయొదిలి బాధ్యతగా మెలగాలిరా, పరిసరాల తలరాతలు మార్చాలిరా. బడిలేని అమ్మ ఒడిల.
కలవాలిరా, పడిలేసే కెరటమై లేవాలిరా, గెలుపోటములే జీవన గమనాలిరా, నీ గెలుపే లక్ష్యంగా సాగాలిరా, స్వార్థ బుద్ధి ఎప్పుడు విడనాడాలిరా.
ఎందుకంటే ఫ్రెండ్లీగా తల్లిదండ్రులు అయితే ఎవ్వరూ ఉండట్లేదండి. ఒక 10% ఉంటున్నారేమో, 90% అయితే ఉండట్లేదు. నేను చాలా మంది పేరెంట్స్ని అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ ముక్క చెప్తున్నాను. ఎందుకంటే నేను సైన్స్ అంటే చాలా ఇష్టం, కానీ నేను అందులో చదువుకోలేకపోయాను. నేను సైకాట్రిస్ట్ చదువుదాం అనుకున్నాను. అందువల్ల నేను దాని గురించి ఇంకా చదువుతూ ఉన్నా. నేను ఎఫర్ట్స్ అయితే చదివాను, కానీ నాకు సైకలాజికల్గా పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఎలా ఫీల్ అవుతారు అన్నది తెలుసుకోవడం నాకు ఇష్టం. అందుకని ఆ బుక్స్ కానీ దానికి సంబంధించినంతా చదువుతాను. ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు పాడైపోవడానికి కారణం ఎవరు కాదండి, పేరెంట్సే. ఎందుకంటే ఎవ్వరు కూడా ఫ్రెండ్లీగా ఉండట్లేదండి. ఎంతసేపు చదవండి చదవండి, మార్కులు రావాలి, అందరికీ ర్యాంకులు రావాలి, అవునా?
జీవితంలో కొన్ని కోట్లు సంపాదించినా దొరకని ఆనందం ఒక మంచి మిత్రుడు వల్ల దొరుకుతుంది. సో మనకు మంచి మిత్రుడు దొరికాడు అని అంటే మంచి లైఫ్ దొరుకుతుంది. మీరు ఎంచుకునే మంచి మిత్రుడే మీ లైఫ్కి బాగుంటుంది. సో చాలామంది చెప్పారు పిల్లలు మాట వినట్లేదు అని. నాకైతే ఆ టెన్షను లేదు. నా పిల్లలు నా మాట చాలా బాగా వింటారు. ఎందుకు అని అంటే నేను చేసే ప్రతి పని కూడా వాళ్ళకి చెప్తూ ఉంటాను. ఎందుకంటే మన కష్టం వాళ్ళకి తెలిసింది అంటే ఇంట్లో పేరెంట్స్ చాలా కష్టపడుతున్నారు అని తెలుస్తుంది. అందుకే మనం చేసే ప్రతి పని కాకుండా కొన్ని పనులైనా వాళ్ళకి చెప్పాము అని అంటే వాళ్ళు తెలుసుకుంటారు, మా మమ్మీ ఇంత కష్టపడుతుంది ఇంటి దగ్గర, మాకు ఇంత పని చేసి పెట్టి మమ్మల్ని స్కూల్ పంపుతుంది అని తెలుసుకుంటారు.
కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం. ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే. కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
అన్నారు మేడం. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం?
అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి, ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం? అవతారమూర్తి అయినా అణువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకునే అంతవాడు అవుతాడు. అవతారమూర్తైన అణువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకునే అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి, అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు అమ్మాట.
నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహులు కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం.
కంటెంట్ ఉంటుంది, మంచి కంటెంట్ని చూడండి, అప్డేట్ అవ్వండి అని సలహా ఇచ్చారండి మేడం.